3 ఎన్ని 3 గ్యాస్ సిలిండర్లు మన ప్రభుత్వం ఉచితంగా ఇవ్వబోతుంది. ఇంకా 18 నుంచి 59 సంవత్సరాలు వయసు కలిగిన మహిళలకి ప్రతి నెల 1500 రూపాయలు మన ప్రభుత్వం ఇస్తుంది. అంటే సంవత్సరానికి 18,000, 5 సంవత్సరాల్లో 90,000 రూపాయలు మన ప్రభుత్వం ఇవ్వబోతుంది. ఇంకా ఆరో హామీ ఏంటది? ఏంటదా? మహిళలు ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణించే హక్కు కూడా మన ప్రభుత్వం, తెలుగుదేశం జనసేన ప్రభుత్వం కల్పించబోతుంది. అసలు ఉత్తరాంధ్రకి పట్టిన దరిద్రం జగన్ తల్లి. 3 రాజధానుల పేరుతో 3 ముక్కలు ఆటలాడుతున్నాడు. అసలు ఉత్తరాంధ్రకి దోచుకునేదానికి 3 కుటుంబాలకి లైసెన్స్ ఇచ్చాడు తల్లి. ఒకటి క్యాన్సర్ గడ్డలాగా తినేస్తున్న బొత్స కుటుంబం, రెండోది విజయసాయిరెడ్డి కుటుంబం, మూడోది వైవి సుబ్బారెడ్డి కుటుంబం. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు. ఆనాడు పెద్దవాళ్ళు పోరాడి విశాఖ ఉక్కుని సాధించుకున్నారు. ఇప్పుడు ఈ ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రైవేట్ సంస్థలతో లాలుచి పడి ఆ విశాఖ ఉక్కుని ప్రైవేటీకరణ చేసేదానికి ప్రయత్నిస్తున్నారు. దానికి అడ్డంగా నిలబడింది తెలుగుదేశం పార్టీ. విశాఖ ప్రజలకు నేను హామీ ఇస్తున్నా, అవసరమైతే ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వమే ఆ ఉక్కు ఫ్యాక్టరీ కొనుగోలు చేసి కాపాడే బాధ్యత మేము తీసుకుంటాం. ఇంకా విశాఖపట్నం జిల్లాకి జగన్ అనేక హామీలు ఇచ్చారు. దాంట్లో కొన్ని మీకు గుర్తు చేస్తున్నా. మొదటిది విశాఖ రైల్వే జోన్ పూర్తి చేస్తా అన్నాడు, చేయలేదు. విశాఖ మెట్రో ప్రాజెక్ట్ పూర్తి చేస్తా అన్నాడు, అది చేయలేదు. మూతబడిన షుగర్ ఫ్యాక్టరీలు తెరిపిస్తా అన్నాడు, చేయలేదు. 8 లక్షల ఎకరాలకి సాగునీరు అందిస్తా అన్నాడు, చేయలేదు. విశాఖకి పరిశ్రమలు, IT కంపెనీలు తీసుకొస్తా అన్నాడు. ఒక్క పరిశ్రమను తీసుకొచ్చాడా? ఈ కోడిగుడ్డు మంత్రిని చూసి ఉన్న పరిశ్రమలే పారిపోతున్నాయి. ఇంకా పరిపాలక రాజధాని తీసుకొస్తానని ఏకంగా విశాఖపట్నంలో పెద్ద ఎత్తున భూ కబ్జాలు చేస్తున్నారు. మనం చూసాం, దస్పల్లా భూములు, ఎక్స్ సర్వీస్ మెన్ భూములు, స్వాతంత్ర సమరయోధుల భూములు, చెరువులు, లూలు భూములు టీడీఆర్ బాండ్లలో పేరుతో పెద్ద ఎత్తున కుంభకోణాలు చేస్తున్నారు. ఇంకా ఋషికొండకి గుండు కొట్టి 500 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఒక్క వ్యక్తి బతికేదానికి ఇల్లు కట్టుకున్నాడు తల్లి. ఒకడే ఒకడు ఉంటాడు, 500 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. అది కూడా వచ్చాడా? ఇప్పుడు రాలేదు. ఏకంగా ఈ విజయసాయిరెడ్డి విశాఖపట్నాన్ని నాశనం చేశాడంటే ఇప్పుడు వైవి సుబ్బారెడ్డి, ఆయన కొడుకు విక్రాంత్ రెడ్డి వచ్చి ఈరోజు పెద్ద ఎత్తున భూములు దోచేస్తున్నారు. పక్కనున్న గనులు కూడా దోచేసే పరిస్థితి చూసాం. ఏకంగా జీవీఎంసీని కూడా పెద్ద ఎత్తున అవినీతి చేస్తున్నారు. చెత్త పైన పన్ను పెంచారు తప్ప ఎక్కడన్నా ఒక రోడ్ వేసారా, ఒక డ్రైన్ కట్టారా, పేదలకు ఒక ఇల్లు కట్టారా అని ప్రజలందరినీ ఒక్కసారి ఆలోచించమంటున్నాం. ఇక్కడున్న ఏయూ యూనివర్సిటీలో 1400 PhD పోస్టులు కూడా అమ్ముకున్నారు. యూజీసీ గ్రాంట్లు 200 కోట్ల రూపాయలు స్వాహా చేశారు అక్కడున్న రిజిస్టార్. ఈరోజు ఈ పరిస్థితులు మనం చూస్తున్నాం. ఇంకా మన నియోజకవర్గం విశాఖపట్నం ఈస్ట్కి వచ్చే గల ఇక్కడ ఒక మాస్ మహారాజా తెలుగుదేశం పార్టీ శాసనసభ్యుడు ఉన్నాడు. ఏమా మాస్ మహారాజా కరెక్టేనా? నిరంతరం ప్రజల్లో ఉంటాడు. అందుకే మీరు ఆశీర్వదించారు, దీవించారు, 3 సార్లు మంచి మెజార్టీతో గెలిపించారు. నాకు తెలిసినంత వరకు ఈ మాస్ మహారాజా ఏకైక శాసన సభ్యుడు. సెక్యూరిటీ ఉండదు, హంగులు ఉండవు. మా ఆంటీని వెనుక కూర్చోబెట్టి సినిమాకి తీసుకెళ్తానని అబద్ధం చెప్పి బుల్లెట్ తీసుకెళ్లి ప్రతి వీధి తిరిగి ప్రజలు ఎలా ఉన్నారని చూస్తారు. ఆయనకి అసలు కుటుంబంతో సమయం ఎట్లా గడపాలో కూడా తెలీదు. ఆయనకు తెలియదు తల్లి. ప్రజలైన కుటుంబం అని భావిస్తాడు. నిరంతరం ప్రజల్లో ఉంటాడు. అసలు తెలుగుదేశం పార్టీలో ఇలాంటి మాస్ మహారాజానే లేడు. One and only Velagapudi Ramakrishna Babu గారు. ఆనాడు హుదూద్ విశాఖపట్నాన్ని కొడితే chandrababu naidu గారి దగ్గర నుంచి రామకృష్ణ బాబు గారు అహర్నిశలు ప్రజల కోసం పనిచేశారు. ఏడేడు రోజుల్లో నార్మల్సీ అంటే హుదూద్ వచ్చే ముందల ఎలాంటి వాతావరణంలో అలాంటి వాతావరణం తీసుకొచ్చారు. ప్రతి ఇంటికి కరెంటు ఇమ్మీడియట్గా తీసుకొచ్చారు. నిరుపేద కుటుంబాలకు ఉచితంగా పాలు, కూరగాయలు ఆనాడు మేము అందజేశాం. అంతెందుకు, ఆయన ప్రతి గడప తొక్కి పెద్ద ఎత్తున విశాఖపట్నం ఈస్ట్కి నిధులు తీసుకొచ్చిన వ్యక్తి. 100 పడకల హాస్పిటల్ ఆనాడు ఏర్పాటు చేశాం. 100కి 100% LED వీధి దీపాలు తీసుకొచ్చాం. అవసరమైన మేరకు రీటైనింగ్ వాల్స్ కట్టాం. ఇండోర్ స్టేడియం ఆయన కోరిక మేరకు ఆనాడు శాంక్షన్ చేశాం. సింహాచలం భూమిలో ఆనాడే చాలా మందికి పట్టాలు అందించాం. ఏకంగా వాటర్ ట్యాంకులు కట్టాం. పిహెచ్సిలు ఏర్పాటు చేశాం. ఆర్కే బీచ్, ఉడా పార్కులు కూడా ఆనాడు తెలుగుదేశం ప్రభుత్వం అభివృద్ధి చేసింది. ఇంకా మత్స్యకారులు కూడా ఆనాడు పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ ఆదుకుంది. వలలు, బోట్లు, ఐస్ బాక్సులు, మోపెడ్లు ఆనాడు సబ్సిడీ ద్వారా మీకు అందజేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ.
మీకు ఎలాంటి సమస్య ఉన్నా ఒక బుల్లెట్ వేసుకుని మీ దగ్గరకు వచ్చే వ్యక్తి వెలగపూడి రామకృష్ణ బాబు గారు. అసలు అవినీతి అంటే ఏంటో కూడా ఆయనకు తెలియదు. చాలా సింపుల్గా బతికే వ్యక్తి. ఇప్పుడు కూడా 1200 రూపాయలు విలువైన డబ్బా ఫోన్ పట్టుకుని తిరుగుతాడు ఈయన. ఇప్పుడే మీటింగ్ జరిగితే టెక్నాలజీతో అందరం గడప గడప వెళ్ళాలని నేను కోరితే, బా నాకు ఈ టెక్నాలజీ అంతా నాకు తెలియదు, నన్ను ఇబ్బంది పెట్టదబ్బా అంటాడు. ఆ స్మార్ట్ ఫోన్ వాడుతూ నాకు తెలియదులే, నాకెందుకు ఆ డబ్బా ఫోన్ చాలే అంటాడు. అంటే ఎప్పుడు మీకు అందుబాటులో ఉన్న వ్యక్తి, ఎప్పుడు మీ తరపున పోరాడే వ్యక్తి, ఎప్పుడు ప్రజల గురించి ఆలోచించే వ్యక్తి వెలగపూడి రామకృష్ణ బాబు గారు. నేను అంతేనా? గట్టిగా చప్పట్లు కొట్టాలి స్వామి. అమ్మా ఇప్పుడు ఒక కొత్త యాక్టర్ వచ్చాడు తల్లి, వైకాపా ఇన్ఛార్జ్ అనుకుంటు, ఇన్ఛార్జ్ కోఆర్డినేటర్ అని పిలుస్తాం కూడా. కొత్త యాక్టర్ వచ్చాడు తల్లి, మళ్ళీ ఒక డ్రామా వేస్తాడు తల్లి. ఆయన వచ్చినప్పుడు మీరు ఒక్కటే అడగండి, మీ కుటుంబ సభ్యుల్ని కిడ్నాప్ చేసింది ఎవరు, ఎందుకు కిడ్నాప్ చేశారు, మీకే రక్షణ లేకపోతే రేపు మాకెలా రక్షణ ఉంటుందో ఒక్కసారి ఆయన అడగవలసిందిగా మిమ్మల్ని అందరూ నేను కోరుతున్నాను. ఇక్కడున్న తెలుగుదేశం పార్టీ కార్యకర్తల పైన కూడా అనేక కేసులు పెట్టారు తల్లి. మా టీఎన్ఎస్ఎఫ్ అధ్యక్షుడు ప్రణవ్ గోపాల్ పైన ఏకంగా రేప్ కేసు పెట్టారు తల్లి. ఆయన జగన్ని రేప్ చేయబోయాడంట. ఎంత అన్యాయం అంటే ఆ రోజు విద్యార్థుల తరపున ఒక పిలిపిస్తే జగన్ ఇంటికి వెళ్ళాడు తల్లి, ఆయన పైన రేప్ కేసు పెట్టారు తల్లి. ఇంకేం చెప్పాలా? ఇంకా వెలగపూడి రామకృష్ణ గారి పైన ఎన్ని కేసులు పెట్టినా తక్కువలేలే, ఎందుకంటే నిరంతరం పోరాడతాడు. శాసనసభల లోపల, శాసనసభ బయట జగన్కు ఒక ముల్లులాగా ఉండే వ్యక్తి మన ఎమ్మెల్యే వెలగపూడి రామకృష్ణ బాబు గారు. అంతెందుకు బాబు గారు ముఖ్యమంత్రి అయినా కూడా ముల్లులాగానే ఉంటాడు ఈయన. కాగితాలు పట్టుకుని వెళ్తాడు, అన్నా సీఎం రిలీఫ్ ఫండ్ ప్లీజ్, అన్నా ఇల్లు, రోడ్లు, డ్రైను, పార్కు, ఇంకా ఇక నన్ను వదిలేరానైనా, ఇంక అయిపోయింది, నేను పడుకోవాలంటే అది కదా ఒక్క సంతకం పెట్టి అంటాడు. అదేంటంటే నేను చూసుకుంటాలే సంతకం పెట్టి అంటాడు. అలా నిరంతరం ప్రజల గురించి ఆలోచించే వ్యక్తి. అందుకే మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, మంచి మెజారిటీతో మళ్ళీ మీరు ఆశీర్వదించండి, దీవించండి. నేను ఇచ్చే హామీలు నిలబెట్టుకునే బాధ్యత నేను తీసుకుంటా. ఆరిలోవలో జూనియర్ కాలేజ్ ఏర్పాటు చేసే బాధ్యత మేము తీసుకుంటాం. మదిలపాలెం హనుమంత తావక ఫ్లైఓవర్ హనుమంతు తాక ఫ్లైఓవర్ కట్టే బాధ్యత మేము తీసుకుంటాం. భూగర్భ డ్రైనేజ్ ఏర్పాటు చేసే బాధ్యత మేము తీసుకుంటాం. మత్స్యకార గ్రామాల్ని దత్తత తీసుకుని మౌలిక సదుపాయాలు కల్పించే బాధ్యత మాది. గతంలో జగన్ గారు ఫిషింగ్ హార్బర్ ఏర్పాటు చేస్తున్నారు. అది కనీసం పునాది కాదు కదా, శంకుస్థాపన కూడా చేసినట్టు లేరు. మన ప్రభుత్వం ఏర్పడిన మొదటి 2 సంవత్సరాల్లోనే ఫిషింగ్ హార్బర్ పూర్తి చేసే బాధ్యత మేము తీసుకుంటాం. ఆగిపోయిన స్టేడియం, మినీ స్టేడియం పనులు పూర్తి చేస్తాం. విమ్స్ హాస్పిటల్ని మెరుగైన డెవలప్మెంట్ చేసే బాధ్యత మేము తీసుకుంటాం. పంచగ్రామాల సమస్య, సింహాచలం భూమి సమస్య పరిష్కరించే బాధ్యత కూడా మేము తీసుకుంటామని ఈ సభాముఖంగా నేను హామీ ఇస్తున్నా. గాలి ఉన్నా లేపోయినా గతంలో 3 సార్లు ఇక్కడ తెలుగుదేశం పార్టీని ప్రజలు ఆశీర్వదించారు, దీవించారు. అందుకే నేను హామీ ఇస్తున్నా, నిరుపేద కుటుంబాలందరికీ పక్కా గృహాలు 5 సంవత్సరాల్లో విశాఖపట్నం ఈస్ట్లో కట్టించే బాధ్యత వ్యక్తిగతంగా నేను తీసుకుంటాను. అది మామూలు ఇల్లు కాదు తల్లి, షేర్ వాల్ టెక్నాలజీ ఇల్లు తల్లి. ఎక్కడ ఇటుక వారు డైరెక్ట్గా సిమెంటే పోస్తారు. సచివాలయంలో వాడిన టైల్స్ వాడతారు తల్లి. కిచెన్లో గ్రనైట్ టాప్ ఉంది తల్లి, స్టెయిన్లెస్ స్టీల్ స్టింక్ ఉంది తల్లి, యూపీవీసీ కిటికీలు, చెక్క తలుపులు, చాలా అద్భుతమైన ఇల్లు తల్లి.